అజామిళుడు మరణించే సమయంలో నారాయణ స్మరణ చేయడం వినిన విష్ణుదూతలు యమదూతలతో సంవాదిస్తూ హరినామ కీర్తనల విశేష వైభవాలు వివరిస్తున్న సందర్భములోని ఈ పద్యము ఆరవ స్కందము నుండి గ్రహింపబడినది. బ్రహ్మహత్యానేక పాపాటవులకగ్నికీలలు హరినామ కీర్తనములు గురుతల్ప కల్మష క్రూర సర్పములకు కేకులు హరినామ కీర్తనములు తపనీయ చౌర్య సంతమసంబునకు సూర్యకిరణముల్ హరినామ కీర్తనములు మధుపాన కిల్బిష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు మహిత యోగోగ్ర నిత్య సమాధి విధుల నలరు బ్రహ్మాది సురులకు అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగభాగ్య ఖేళనంబులు హరినామ కీర్తనములు. భావం: హరినామ సంకీర్తనలు బ్రహ్మహత్య మొదలైన పాపాలనే అడవులకు అగ్నిజ్వాలలు, గురుద్రోహమనే క్రూర సర్పాలకు నెమళ్ళు, బంగారాన్ని దొంగిలించడం అనే చిక్కని చీకట్లకు సూర్యకిరణాలు, మధుపానమనే పాపపు టేనుగులకు సింహాలు. ఆ హరినామ కీర్తనలు బ్రహ్మ మొదలైన దేవతలకు కూడా అందరాని మోక్ష సామ్రాజ్య వైభవ విలాసాలు. అర్థాలు: హరినామ కీర్తనములు విష్ణుమూర్తి నామములను కీర్తించుటలు బ్రహ్మహత్య బ్రహ్మహత్య మొదలైన అనేక అనేకమైన పాప పాపములు అనిడి అటవులకున్ అడవులకు అగ్నికీలలు నిప్పుల మంటలు వంటివి. గురుతల్ప గురువు యొక్క భార్యా సంగమము వల్ల కలిగిన కల్మష పాపము అనిడి క్రూర సర్పములు క్రూరమైన పాములకు కేకులు నెమళ్ల వంటివి హరినామ కీర్తనములు విష్ణుమూర్తి నామములను కీర్తించుటలు. తపనీయ బంగారమును చౌర్య దొంగతనమనిడి సంతమసంబునకున్ చిక్కటి చీకట్లకు సూర్యకిరణముల్ సూర్యుని కిరణముల వంటివి హరినామ కీర్తనములు విష్ణుమూర్తి నామములను కీర్తించుటలు. మధుపాన మద్యము త్రాగుట వల్ల కలిగిన కిల్బిష పాపమనిడి మద మదించిన నాగసమితికిన్ ఏనుగుల సమూహమునకు కేసరుల్ సింహముల వంటివి హరినామ కీర్తనములు విష్ణుమూర్తి నామములను కీర్తించుటలు. మహిత గొప్ప యోగ యోగములలో ఉగ్ర తీవ్రమైన వానిని నిత్య శాశ్వతమైన సమాధి సమాధి విధులన్ కర్మలందు అలరు అలరారిడి బ్రహ్మ ప్లస్ ఆది బ్రహ్మదేవుడు మొదలగు సురలకున్ దేవతలకు అందరాని అందుకోలేని భూరి అత్యంత గొప్పదైన నిర్వాణ సామ్రాజ్య మోక్ష సామ్రాజ్యము యొక్క భోగభాగ్యఖేళనంబులు భోగములు భాగ్యములతో కూడిన విలాసములు హరినామ కీర్తనములు విష్ణుమూర్తి నామములను కీర్తించుటలు. బ్రహ్మహత్యానేక పాపాటవులకగ్నికీలలు హరినామ కీర్తనములు గురుతల్ప కల్మష క్రూర సర్పములకు కేకులు హరినామ కీర్తనములు తపనీయ చౌర్య సంతమ సంబునకు సూర్యకిరణముల్ హరినామ కీర్తనములు మధుపాన కిల్బిష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు మహిత యోగోగ్ర నిత్య సమాధి విధుల నలరు బ్రహ్మాది సురులకు అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగభాగ్య ఖేళనంబులు హరినామ కీర్తనములు.